అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మొత్తం ప్రపంచంలో మీరు అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీకు మాత్రం మీకు నచ్చిన అందమైన స్త్రీతోటి బయటకు వెళ్ళి మంచి సమయం గడపాలనే ఆలోచనలో ఉండడం జరుగుతుంది. ఈరోజు రాశి స్టార్ లాగా ప్రవర్తిస్తారు. ఇది యొక్క పరిస్థితి అనేది మీకు చాలా బాగా అర్థమవుతుంది. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం తీసుకోవాలి. గొప్ప సంపదను మీరు సొంతం చేసుకోగలుగుతారు. ఈరోజు రాశి సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. సమయం బంధువులతోటి గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ప్రేమికులకు ఇక శుభదినముగా ఉంది. కొంత పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. నెగటివ్ ఆలోచనలు గల వారిని దూరంగా ఉంచాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈరోజు కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. భావోద్వేగాలు నిర్ణయించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు అనేవి ఉన్నాయి. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈరోజు ప్రయాణం నుండి పూర్తి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయం. గౌరవం మరింత పెరుగుతుంది. ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచనలు అనేవి ఉంటాయి. ఆగిపోయిన పని జరుగుతుంది. ఈరోజు కొన్ని మంచి ఆఫర్లు అయితే చాలా దూరం నుండి వస్తాయి. తెలియని వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఇక సుఖాలు భార్యాభర్తల మధ్య పెరుగుతాయి. ఈరోజు కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. ఈరోజు రాశివారు ఎటువంటి వృధా చేసిన చర్చలను అయితే నివారించాల్సి ఉంటుంది. ఆ సంకోచం లేకుండా పనులను చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు చేసినటువంటి ప్రతి పనిలో మెప్పును కూడా పొందగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకైతే శుభప్రదంగా ఉంటుంది. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం పొందగలుగుతారు. ఇక షేర్లు, స్టాక్ మార్కెట్ సంబంధిత వ్యాపారాల నుంచి తన లాభం కలుగుతుంది. పెళ్లి ప్రయత్నాలు సానుకూలంగా జరుగుతాయి. ప్రేమలో ఉన్న వారిని ఇరువైపులా పెద్దలు అంగీకరిస్తారు. ఆదాయం పెరిగి ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు ఉన్నాయి. నిరుద్యోగులకు వారు ఊహించని రీతిలో అవకాశాలు తలుపు తడతాయి. ఉద్యోగస్తులు వారి కార్యాలయంలో మంచి స్థాయికి కూడా చేరుకోవడం అనేది జరుగుతుంది. ఆస్తి వివాదాలన్నీ కూడా ఈరోజు తీర్పోవడానికి మార్గం ఒకటి లభిస్తుంది. ఒక వ్యక్తి సహకారం అనేది అది అందుతుంది.
ఇష్టపడే వ్యక్తితోటి వివాహం అనేది కుదురుతుంది. మీరు ఒక ఊహించని రీతిలో ధనలాభాన్ని పొందగలుగుతారు. ఉద్యోగస్తులు వారి కార్యాలయాలు మంచి స్థాయికి కూడా చేరుకుంటారు. ప్రేమలో ఉన్న వారిని ఇరువైపులా పెద్దలు అంగీకరిస్తారు. నిరుద్యోగులకు వారు ఊహించని రీతిలో అవకాశాలు అయితే ఖచ్చితంగా తలుపు తడతాయి. అలాగే ఆస్తి కలిసి వస్తుంది కూడా. ఉద్యోగస్తులు కార్యాలయాలు మంచి స్థాయికి చేరుకోవడానికి ఒక వ్యక్తి సహకారం అందుతుంది. ప్రేమలో ఉన్న వారిని ఇరువైపులా పెద్దలు అంగీకరిస్తారు. ఆదాయం పెరిగే ఆత్మవిశ్వాసంతో ఉంటారు. నిరుద్యోగులకు వారు ఊహించని రీతిలో అవకాశాలు తలుపు తడతాయి. ఈరోజు అనుకున్న డబ్బు చేతికి అందుతుంది. వ్యాపారస్తులకు మాత్రం భారీ లాభాలు కలగబోతున్నాయి. పలు శుభవార్తలు చెవిన పడతాయి. ఇక్కడ ఈరోజు రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. వ్యాపారస్తులకు మాత్రం భారీ లాభాలు అనేవి కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈరోజు రాశివారి లక్ష్మీదేవి సిరులు కురిపిస్తుంది ఇంట్లో. వ్యాపారస్తుల లాభాల బాటలో పయనిస్తూ ఉంటారు. పెళ్లి కుదురుతుంది. ఆర్థిక సమస్యలతో పాటు వ్యక్తిగత సమస్యల నుంచి కూడా విముక్తి లభించబోతుంది. ఆదాయం పెరగడానికి ఎంతగా కృషి చేస్తే అంతగా బాగా కలిసి వస్తుంది కూడా. ఈరోజు ఈ రాశి వారికి మనం చూసినట్లయితే కనుక ఎక్కువగా ఎవరైతే మరి ప్రేమికులు ఉన్నారో వారికి ఉన్న ఆటంకాలు తొలగించడానికి మూడో వ్యక్తి యొక్క జోక్యం అనుమతించకూడదు. అనవసర వివాదాలు తలదూర్చకుండా ఉండాలి. అనవసరమైన సమస్యలు రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. మితిమీరి ఆలోచనలు దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. లేకపోతే అనవసరంగా ఆలోచనల కారణంగా ఈరోజు ఆరోగ్య సమస్యలు అనేవి కలిగే అవకాశాలు ఉన్నాయి. అనారోగ్యం నుండి మీరు బయటపడటం కొరకు ఈరోజు తగిన మందులను సేకరించాల్సి ఉంటుంది. ఈరోజు రాశి వారికి లక్కీ సంఖ్య 73 మరియు లక్కీ కలర్ మరి కాంస్య. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సిన రోజు ఇది, అడుగు పెట్టవలసిన రోజు. ఇక ఈరోజు పేదలకు అన్నదానము, బట్టలను దానం చేయటం కారణంగా శ్రేయస్కరంగా ఉంటుంది. మరియు మంచి ఫలితాలు అనేవి మీరు రాబట్టుకోవడం సాధ్యమవుతుంది. మీకు దోష నివారణ జరుగుతుంది. చక్కని ఫలితాలను అయితే మీరు పొందగలుగుతారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు లాభం కూడా పొందే అవకాశాలు అయితే మరి కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఈరోజు రాశివారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనము చేసుకొని మరి ఓం నమో వెంకటేశ అని 108 సార్లు ఉదయం పూట, 108 సార్లు సాయంత్రం పూట జపించాలి. ఇలా చేసినట్లయితే కనుక ఈరోజు చక్కగా ఉంటుంది. ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది దక్కడానికి సాధ్యమవుతుంది. మీకు ఏ విధమైనటువంటి హాని అనేది కలగకుండా ఉంటుంది. ఆరోగ్యం కూడా మెండుగా తయారవుతుంది. అనేక సమస్యల నుండి మీకు విముక్తి కూడా లభిస్తుంది. చక్కని మార్గాల్లో మీరు నడవగలుగుతారు. ముఖ్యంగా అప్పుల సమస్య ఉన్న వారికి తీరడానికి మార్గం లభిస్తుంది. ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఎవరికి కూడా అప్పు ఇవ్వకూడదు. ఎవరి దగ్గర నుండి కూడా అప్పు తీసుకోకూడదు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.